నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దూషణల కారణంగానే తన భార్య ఆత్మహత్యా యత్నానికి పాల్పడింది. చిట్టేల టీడీపీ గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు నిన్న తీవ్ర పదజాలంతో దూషించడమే కాక బెదిరింపులకు పాల్పడిన ఎమ్మెల్యే కొలికపూడి నేడు ఎమ్మెల్యే 20 మంది రౌడీలతో తమ గ్రామానికి వచ్చి మరలా నన్ను దూషించారు. మాది ఉన్నతమైన కుటుంబం, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళం. ఎమ్మెల్యే భాషను నిన్ను అందరూ గమనిస్తున్నారు.
ఇంటికి రాజస్థాన్ సెంటర్లో టాపీ మేస్త్రులకి మీటింగ్ పెట్టి, టాపీ మేస్త్రుల మీటింగ్ వేరు, పార్టీ మీటింగ్ వేరు. దానికి ఇతను అక్కడ టాపీ మేస్త్రులకు ఇసుక మట్టి కావాలన్నాడు, అది చెప్పకుండా నా పైన బాగా దోత్వాలాడుతూ సర్పంచ్ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు అని పేరు చెబుతూ నా కొడక గుడ్డలు కూడా తీసి కొడతా అంటూ దానికి బాగా మనస్తాపం చెందిన మా మిస్సెస్ ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది.
మాట్లాడదు చెప్పండి.
అలాగనే ఉదయం చిట్యాలు ఒక 20 మంది రౌడీలను తీసుకొని వచ్చి మళ్ళీ ఇదే పద్ధతిగా అక్కడ మాట్లాడి తెలిసి, మాది ఒక ఉన్నతమైన కుటుంబం, ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు. అతను ఏం చదువుకున్నాడో ఏం తెలియదో కానీ అతని భాష నిన్న మీరు అందరూ చూశారు. మళ్ళీ ఇతను ఐఏపీఎస్లకి ఐఏఎస్లకి కోచింగ్ ఇస్తాడంట. ఊరి చివర మామిడి తోటలో నేను పొలంలోకి వెళ్తుంటే ఒక 20 మందిని తీసుకొచ్చాడు, కూర్చొని నా పైన అటెంప్ట్ చేయడానికి ఉదయం ప్రయత్నించాడు. ఇవన్నీ మా మిస్సెస్కి తెలిసి ఉదయం మేమందరం ఇంట్లో బయట ఉన్నప్పుడు స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకొని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. హాస్పిటల్లోనే ఉన్నాం, సీరియస్గా ఉంది. ఇదంతా పోలీసు వారికి, మా పార్టీ పెద్దలకి అందరికీ తెలియజేయాలని.